బులెటిన్లో ముందుగా బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. మంత్రి కొండా సురేఖ ఇంటి వద్ద హై డ్రామా నెలకొంది. కొండా సురేఖ ఇంటికి మఫ్తీలో వెళ్లారు పోలీసులు. పోలీసులతో కొండా సురేఖ కుమార్తె సుస్మిత వాగ్వాదానికి దిగారు. సుమంత్ ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చామంటున్నారు. అయితే సుమంత్ అరెస్టుకు కారణాలు చెప్పాలని సుస్మిత పోలీసులతో వాగ్వాదానికి దిగినట్లుగా తెలుస్తోంది. నిన్న సుమంత్ ని విధుల నుంచి తప్పించింది ప్రభుత్వం.
నాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి వచ్చాను.
అంటే ఎవరిచ్చింది?
ఎక్కడ చేసి మాకు తెలుసు కదా.
మూల మీద మనుషులను పెట్టుడు. నేను మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు?
ఎవరు వాళ్ళు
టాటా సుమోలల్లా రేపు తీసేసి తిరుగుడు ఏంది? దేనికి?
ఆయన గురించే, దేనికేం లేదు.
ఆయన ఏం చేసిండని?
అది ఏం చేశారో తెలుస్తుంది, మాట్లాడతారు.
అదే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాం, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అది తెలియదు మేడం.
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి, show me some video. So or else నాకు ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. ఇప్పుడు మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్.
అవును
వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మేము మాట్లాడియండి.
అవును, మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోను, రాత్రి రెండు గంటలకి వాని అపార్ట్స్ వాళ్ళని పెట్టుడు, చేసింగ్లు చేసుడు, ఏంది ఇది? ఏడు ఉంటున్నాం సార్?
ఆయన
కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్లో ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్?
మీరు ఏం అనట్లేదు మేడం, మీరు చూడు మాట్లాడతారు.
చూసి చూసి వస్తున్నాం. నా లేదు, you have come to my house, you have come to నా ఇంటికి. నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి,
నేను చెప్పే వచ్చాను కదా మేడం, డిపార్ట్మెంట్.
మఫ్తీలు వచ్చి నువ్వు నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నాను కదా, అంటున్నాను పర్లేదు
యూనిఫామ్ వేసుకొని వస్తే నేను మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తున్నా మిమ్మల్ని.
పర్లేదు మేము అనండి, నువ్వైనా అనండి, ప్రాబ్లం ఏం లేదు.
నాకు సమ ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తా వాడిని.
ఓకే
పిలవండి, మీరు ఫోన్ చేయండి, చేయండి, నేను ఉంటా ఇక్కడ, ఎంతసేపు అయినా పర్లేదు ఉంటా
చేస్తాను. ఓకే
సార్. చేరియండి,
సార్,
రెండు చీరలు ఇవ్వండి సార్ కూడా ఇవ్వండి.
పర్లేదు.
ఆరోపణలు ఏంటి అని అంటే, వాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాడి మీద పిటిషన్ పెట్టినట్టు దక్కన్ సిమెంట్స్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో
వరంగల్లో ఏ పోలీస్ స్టేషన్లో కేసు అయిందో తెలియదట, వరంగల్లో తీసుకుపోవాలట ప్రొటెక్షన్ కోసం అని చెప్పి ఇప్పుడు వాళ్ళు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి వాళ్ళు
వీడు వీడికి వరంగల్లో పెట్టిండట నా కేసు. ఇప్పుడు
నేను వరంగల్లో పెట్టిందట కేసు, ఇక్కడనే ఉన్నా.
సరే సరే నేను చెప్తలే నేను చెప్తలే నువ్వు చెప్తా నేను చెప్తలే నేను చెప్తలే నువ్వులే.
నువ్వు ఆహా.